ఆయన చెప్పేశాడు హాలాహలం ముందు పుట్టుకొచ్చింది అమృతం రాలేదు అది ఒక్కసారి పాలసముద్రం నుంచి పైకి లేచింది ప్రళయకాలంలో పుట్టే అగ్నిహోత్రం ఎలా ఉందో అలా ఉంది వెంట తరుగుతోంది ఈ దేవతలు రాక్షసులు వాసుకుని వదిలిపెట్టేశారు చతుర్ముఖ బ్రహ్మగారు సత్యలోకంలో ఉన్నవాడు ఆయన కూడా పరుగు మొదలెట్టాడు ఆయన శ్రీమన్నారాయణుడు రక్షించడం కోసం వాళ్ళతోనే ఉన్నాడండి పరమాత్మ అందరూ కలిసి పరిగెత్తారు ఎక్కడికి పరిగెత్తాలి ఇప్పుడు ఎవరు రక్షిస్తాడు పర్వతాలు కాలిపోతున్నాయి గుహలు కాలిపోతున్నాయి మనుషులు కాలిపోతున్నారు సిద్ధుల విమానాలు కింద పడిపోతున్నాయి లోకాలన్నీ అగ్నిహోత్రం ప్రబలిపోతోంది అరణ్యములు దహించుకుపోతున్నాయి ప్రాణులు మాడిపోతున్నారు చని కైలాసము జొచ్చి శంకరుడి ముంజేరి ఈశుని దవ్వారికు లడ్డు పడ్డ తల జొచ్చి కుయ్యో ముర్రో విను మాలింపుము చిత్తగింపు దయం వీక్షింపు మంచంభుజాన కళ రక్షణ కళునిన్ అంటారు పోతనగారు పరిగెత్తి పరిగెత్తి కైలాస పర్వతం మీద ఉన్నటువంటి పరమశివుని యొక్క అంతఃపురం దగ్గరికి వెళ్ళి దవ్వారికు లడ్డు పడ్డా ఏమిటి ఇంతమంది పరిగెత్తికొచ్చి లోపలికి వెళ్ళిపోతున్నారు వెళ్ళకూడదని వెళ్ళకూడదని శూలాలడ్డి ఉండమయ్యా బాబు వెనకాల ఆరాహన తరువు వచ్చేస్తుందరూ షూలాలు తోచేసి లోపలికెళ్ళి ఇంకా లోపల గదిలోకి వెళ్ళకూడదని అక్కడే నిలబడి కుయ్యో ముర్రో విను మాలింపుము చిత్తగింపొము దయన్ వీక్షింపుమన్ సంబుజాల పోతనగారు లైవ్ టెలికాస్ట్ అండి ఘంటం పరిగెడుతోంది కానీ ఇక్కడ దర్శనం చేస్తూ ఆ ఘంటం వెళ్ళిపోతోంది ఆంధ్రీకరణ అలాంటప్పుడు అయా మహానుభావ సాంబ సదాశివ శంభో మహాదేవ ఇలాంటి స్తోత్రాలు చేరు ఓఎమ్ వచ్చేస్తోంది మాత్రం బాబోయ్ స్వామే రండే రండే అంటారు అందుని కుయో ముర్రో తెలుగు మాటలు యథాతథంగా వేసారు పోతనగారు వినుమాలిం మాలింపుము చిత్తగింపుము దయం దయన్ విక్షిం పుమన్ బ్రహ్మాది దేవతలు అరుస్తున్నారు బయట నిలబడుతుంటే పార్వతీ సహితుడై లోపల ఉన్నాడు స్వామి విన్నాడు అయ్యో ఏదో ఆపదొచ్చినట్లుంది పార్వతి అని గబగబ గబగబ బయటకు వచ్చేశాడు స్వామి వాళ్ళు వచ్చేశారు ఇప్పుడు కూర్చోండు కూర్చోండి కూర్చోండి లోపల నుంచి కుర్చీలు చాలా మంది వచ్చేశారు లేకపోతే అలా సప్లై ఆఫీస్కి వెళ్ళి నాలుగు కుర్చీలు ఎట్రా లేకపోతే నా తపశక్తితో నాలుగు మంటపాలు నిర్మిస్తాను అందరూ ముందు వాళ్ళందరూ ఇలా చెమట్లు తుడిచేసుకుని బాబాయ్ బాబాయ్ స్వామి వచ్చారు చెప్పండి చెప్పండి అన్నారు ఏం మీ అందరికీ ఏమైంది అన్నాడు స్వామి అంటే వీళ్ళకి మాత్రం ఇంకా లౌకిక బుద్ధి పోలేదు ఎంత తెలివితేటలుగా మాట్లాడతారో చూడండి స్వామి పాలసముద్రం చిలికాం ఎప్పుడు బతికుండిపోదామని అందులోంచి ఆలాహలం వచ్చింది మీరు బుచ్చేసుకోండి అంటే కోపడతాడేమోనని మరి ఆయన అంటే ఆ మాటలు ఏంటి జగత పితరవంతే పార్వతి మొత్తం విశ్వానికి తండ్రి అందుకని ఆయన దగ్గరికి వెళ్ళి భౌతేష భూతాత్మ భూతభావన రూప మహాదేవ దేవవంద్య ఈ లోకములకెల్ల ఈశ్వరుండవు నీవు బంధమోక్షములకు ప్రభుడవీవు శక్తి యుతుడవి శబ్ద యోనివి ఊ జగదంతరత్మవి ఊ ప్రాణమరయ అఖిలమునకును అందుకని స్వామీను అటువంటి వాడివి అగ్ని ముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భపదము శ్వశనంబు నీ యూర్పు రసన జలేషుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలథులు చదలు శిరము సర్వౌచలు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుడు చందములు ధాతువులు ధర్మసమితి హృదయము హాస్య పంచకముపనిషద ఆహ్వయం అయిన నీరూపు సదసత్వమై శివాఖ్యయై స్వయం జ్యోతియొప్పు సమస్త బ్రహ్మాండములను ఈశ్వర స్వరూపంగా చెప్పేశారు ఈశ్వర ఈ విశ్వమంతా నిండి నిబిడీకృతమైనటువంటి వడివి నువ్వే నువ్వు తండ్రివి మేము చెయ్యకూడనటువంటి పని ఒకటి చేశాం భుజశక్తి ఒంటికి తీట ఉంది కదా అని ఎవరిని ముందు ప్రార్థన చేసి మొదలు పెట్టాలో ఇంట్లో ఏదైనా ఒక మంచి కార్యం చేస్తుంటే ఒక సంప్రదాయం ఉంటుంది ముందు తన తల్లిదండ్రులకు నమస్కారం చేసి అందుకే బట్టలు పెట్టి పీటల మీద కూర్చుంటారు ఆ జగత వందే పార్వతి పరమేశ్వరవు వాళ్ళకి నమస్కరించలేదు నేర్పాలి పాఠం అనుకున్నాడు స్వామి వీళ్ళకి ఏమైంది ఇప్పుడు వెళ్ళి చెప్తున్నారు భుజశక్తిని వెళ్ళి ఆ మందర పర్వతాన్ని పెట్టి చిలికం చిలికితే అమృతం రాలేదు హలాహలం భుజ ఏరి కలంఘమై భవనంబు కోలాహలంబు చేసి చిచ్చు లాగమంగుని ప్రాణిసందోహమున్ బ్రతికింపవేదయ దొగిలింపకనీశ్వర స్వామి హాలాహలం బుట్టి లోకాల్ని కాల్చేస్తోంది అది నువ్వు ఏమనుకోకు ఇలా అన్నామని నువ్వుచ్చేసుకో స్వామి అన్నారు అని పైగా ఓ మాట చెప్పారు మూడు లోకములకు మూడు కాలములకు మూడు మూర్తులకు నువ్వు మూలమగుచు నువ్వే భూత భవిష్యత్వర్తమాన కాలముల రూపంలో ఉంటావు నువ్వే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో ఉంటావు నువ్వే సృష్టికర్త స్థితికర్త ప్రళయకర్త రూపంలో ఉంటావు అందుకని మూడింటికి ఆధారమైనటువంటి మూల పురుషుడు కనుక ఈశ్వర నువ్వు పుచ్చేసుకోవు లంపటము నివారింపను సంపద కృపచేయ జయము సంపాదింపన్ చంపెడి వారి వధింపను సొంపారగ చెల్లు సోమర్థధరా ఈశ్వర లంపటము నివారింపను జ్ఞానం కలగాలంటే మనంతా మనకి కలదు శివానుగ్రహం ఉండాలి ఉంటేనే లంపటం తొలగుతుంది లంపటము నివారింపను సంపద కృపచేయ జ్ఞానమిస్తాడు కాబట్టి ఐశ్వర్యం ఇవ్వడనుకుంటారు చాలామంది ఐశ్వర్యమునకు అసలైనటువంటి స్థానమేది మీకు నేను ఒక పరమ యథార్థం చెప్పనండి శివ పూజ లక్ష్మీ కటాక్షం ఎక్కడి నుంచి వస్తుందంటే శివ పూజలోంచే వస్తుంది మారేడుదళాన్ని శివలింగం మీద పడితే వెనకాల ఉన్నటువంటి ఈయన శివలింగానికి తగిలిందా వెంటనే ఐశ్వర్యం వచ్చేస్తుంది మారేడుదలం బోర్లా పడిందా జ్ఞానం వస్తుంది రెండూ కూడా ఫలితాలని ఇచ్చేస్తాయి అందుకే శంకరుడి దగ్గరికి వెళ్ళి మారేడుదలంతో చేసేటప్పుడు కొన్ని నామాలు చెప్తారు ఓం నిధన పతజయ నమ ఓం నిధనపతాంతికాయ యనమ ఓం హిరణ్యయనమ ఓం హిరణ్యలింగా జనమ ఓం దివ్యాయనమ ఓం దివ్యలింగా యనమ అంటూ ఆ దళాలు వేస్తారు త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చిత్రియుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూను అందుకని వాళ్ళిప్పుడు మారేడు దళాలతో పూజ చేసేస్తున్నారు మూడెంకి గురించి చెప్తూ అందుకని మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచుతు భేదమయ్యప్పారు బ్రహ్మ బ్రహ్మమగుచు బ్రహ్మమనగ నీ పాలనయ్యన నీ అనుగ్రహం లేనంతకాలం మనిషి ఎంతసేపు నేను విష్ణు విష్ణుభక్తుండని శివుణ్ణి ద్వేషించడమో శివభక్తుండని విష్ణువుని ద్వేషించడమో చేస్తాడు ఎప్పుడు శివానుగ్రహం కలుగుతుందో అప్పుడు ఉన్నవి మూడు లేవు ఒక్కటే ఉంది మూడుగా కనపడుతోందని జ్ఞానం వస్తుంది అందుకని పాలనయనా మూడవ ఉన్నవాడా నువ్వు ఆ జ్ఞానం ఇవ్వాలి ఈశ్వర నువ్వు మాత్రమే మమ్మల్ని రక్షించాలి ఈ హలాహలాన్ని రూపుచ్చుకో అన్నారు అందుకని శంకరుణ్ణి లోకములకు తండ్రి అని పిలిచారు తండ్రికి ఒక లక్షణం ఉంటుంది కొడుకు ఐశ్వర్యం ఉన్నప్పుడు తండ్రి గుర్తు రాకపోవచ్చు కొడుకి కానీ తండ్రికి కొడుకు ఎప్పుడు జ్ఞాపకం ఉంటాడో తెలిసాండే కొడుకు సుఖపడితే తండ్రి తాను సుఖపడకపోయినా ఆనందిస్తాడు వాడు ఏసీలో ఉన్నాడు వాడు కారులో ఉన్నాడు వాడు సంతోషంగా ఉన్నాడు వాడు ఆరోగ్యంగా ఉన్నాడంటే ఇక్కడ తండ్రి ఓ పెంకుటింట్లో ఉన్న ఓ డాబా ఇంట్లో ఉన్న ఫోన్లే నా కొడుకులు సుఖంగా ఉన్నారు నా కోడళ్ళు సుఖంగా ఉన్నారు నా కూతుళ్ళు సుఖంగా ఉన్నారు అల్లుళ్ళు సుఖంగా ఉన్నారు అంటాడు కొడుక్కి ఆపదొచ్చి తనకి అన తనకి ఆరోగ్యంగా ఉన్నా సరే వెంటనే కళ్ళంబట నీళ్లు పెట్టుకుని నా కొడుక్కి అయ్యో ఆపదొచ్చిందని ఒక్కనాడు తన దగ్గరికి రాని వాడి దగ్గరికి తాను పరిగెడతాడు తండ్రికి లక్షణం ఉంటుంది కొడుకు సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు ఇది తండ్రి అయినటువంటి శంకరుడు ఎందుకు చూపిస్తున్నారు పోతనగారు ఎవరికీ అక్కర్లేని హలాహలాన్ని శంకరుడు గుచ్చుకుంటే మరి ఆయనకి రాదండి ప్రమాదం ఇప్పుడు ఆయనకి ప్రమాదం వస్తే బాధపడే వాళ్ళు ప్రపంచం మొత్తం మీద ఎవరు కనపడుతున్నారు చెప్పండి నాకు ఒక్క పార్వతీదేవే కనపడుతోంది మిగిలిన వాళ్ళు అందరూ అయ్యా మీరు బుచ్చేసుకోండి మీరు బుచ్చేసుకోండి మీరు గుచ్చేసుకోండి అనేవాళ్ళే నాన్నగారు నాన్నగారు మీరు విఆర్ఎస్ పెట్టేసేయండి నాన్నగారు మీరు ఎలాగోలా విఆర్ఎస్ పెట్టేస్తే కొంత వస్తుంది కదా డబ్బులు పట్టుకుని నేను అమెరికా వెళ్ళిపోతాను అమెరికా వెళ్ళిపోయి సెటిల్ అయిపోయిన తర్వాత నెలకి మూడు లక్షలు వచ్చేస్తుంది నాకు ఒక్క ఐదేళ్లు చేశానా నాన్నగారండి మీకు పాలరాతి భవనం కట్టేస్తాను ఐదు కార్లు కొంటానంటాడు నమ్మాడు తండ్రిని కొడుకులును కోడళ్ళు ఇలా అడుగుతుంటే అమ్మో ఈయన వృద్ధాప్యం ఎలా విడుతుందో ఏమిటోని బెంగ పెట్టుకుని ఇది వింటూ ఉండేది భార్య ఒక్కతే ఈ నిర్ణయం చెప్పేటప్పుడు ఆయన మాత్రం ఆవిడ దగ్గరికి వెళ్ళి ఏమేమి ఇలా అడుగుతున్నారు చైనా అన్న మాట అడుగుతాడు ఆవిడ్ని లోకమంతా ఒకలా ఉన్నా తన భార్యతో భర్త ఎలా ఉండాలో ఎలా ఉంటే తల్లిదండ్రులను పెంచుకుంటారో చూపిస్తున్నారు పోతనగారు మా నేనండే మా ఆవిడికి ఏం చెప్పను నేనే చేస్తాను అన్నిని అన్నవాడు ధూర్తుడు భార్యకి చెప్పాలి అది గౌరవం నీ జీవిత భాగస్వామి నీ ఆత్మ నీ ఊపిరి తెలిసి తెలియని వాళ్ళు మగవాడు ఏదో గొప్పవాడైపోయాడు ఆరం తక్కువైపోయింది అంటారు కానీ ధర్మశాస్త్రాలు ఎక్కడ అలా మాట్లాడలేదు ఎక్కడ మాట్లాడినా భార్యకి పెద్దపీట వేసి మాట్లాడాయి ఆయన ఎవరికి చెప్పాడో తెలుసా అండి వీళ్ళందరూ వచ్చాయని అడిగితే సరే అబ్బాయి నేను ఆలోచిస్తాను మరి అది కొంచెం వేడిగా ఉంటుందా తాగితే ఏమైనా ప్రమాదం వస్తే మీరు ఏమైనా చేసి పెడతారా అప్పుడు అశ్వమేధ యాగం చేసినట్టు మళ్ళీ నాకు ఏమైనా చేస్తారా మీతో పాటు అశ్విని దేవతలు వచ్చారా గబుక్కుని ఇమీడియట్ సర్జన్ ఉన్నాడా ఇవన్నీ ఆయన ఏం అడగలేదు ఆయన ఎవరితో మాట్లాడారు తెలుసండి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళాడు వెడితే అమ్మవారు చిరునవ్వులు చిందిస్తూ తాంబూలం వేసుకుని కూర్చుంటుంది ఇంట్లో ఉన్నటువంటి స్త్రీ గృహిణి మధ్యాన్నం భర్త భోజనం అయిపోయిన తర్వాత తాంబూలం వేసుకు కూర్చుంటే ఆ ఇంటికి ఐశ్వర్యం సంతానాభివృద్ధి వ్రత లక్షణం అందుకే పూర్వం అమ్మవారికి తాంబూలం పెట్టి మధ్యాన్నం అయిన తర్వాత ఆ తాంబూలం తీసుకుని ఆడవాళ్ళు తాంబూలం వేసుకుని తాంబూల చరవణంతో ఉండేవారు సరే ఇప్పుడు నేను ఆ తాంబూలం గురించి చెప్పమంటే మహా సంతోషం అది వేరు విషయం నేను ఇప్పుడు దాని జోలికి వెళ్ళాను అనుకోండి ఎందుకు వచ్చిన కొడవా క్షీరసాగర మహన్ అని చెప్పుకుంటే చాలు అందుకని చెప్పి అమ్మవారు తాంబూలం వేసుకుని ఎంతో సంతోషంగా ఉంది ఉంటే శంకరుడు ఆవిడ వంక చూసి అన్నాడు కంటే జగముల దుఃఖము వింటే జనిత విషపు వేడిమి ప్రభువయ్యుంటకు ఆర్తుల ఆపద గెంటించుట దాన పలము దానం కీర్తి మృగాక్షి ఈ ఘట్టం విన్నటువంటి వాళ్ళకి కొన్ని కోట్ల జన్మల వరకు ఐదోతనం తరిగిపోకుండా కాపాడుతుంది తెలుసండి అంత గొప్ప ఘట్టం ఎందుకంటే అమ్మవారి మంగళసూత్రం గురించి వస్తుంది ఇప్పుడు ఈ ఘట్టంలో అందుచేతనే ఈ ఘట్టాన్ని తేలికగా దాటకుండా పద్యాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను కంటే జగముల దుఃఖము వింటే జల జనిత విషపు వేడిమి చూసావా నీళ్ళల్లోంచి వేడి పుట్టింది పార్వతి పిల్లలందరూ ఏడుస్తున్నారు పాపం ప్రభువయ్యుంటకు ఆర్తలు ఆపద గెంటించుట దాన ఫలము దానం కీర్తి మృగాక్షి ప్రభు అన్నవాడు ఏం చెయ్యాలి బిడ్డలకి కష్టం వస్తే ఆదుకోవాలి తండ్రిని నేనుండి ఏమిటి పిల్లలకు ఆపద వచ్చినప్పుడు రక్షించకపోతే అందుకని వాళ్ళని రక్షించాలనుకుంటున్నాను పార్వతి అంటే ఏమిటి దాని ఉద్దేశ్యం హాలాహాలం బుచ్చేసుకుంటానని అలా అంటే ఆవిడ ఏమైనా వద్దంటుందేమోనని ఇలా నరుక్కొస్తున్నాడు వస్తున్నాడు పిల్లలవే పెట్టి ఎవరు ఆవిడ ఈ సమస్త బ్రహ్మాండములకు ఆ బ్రహ్మకీట జనని మాతృత్వం భర్తృత్వాన్ని కూడా తోచేస్తుంది ఒక్కొక్కసారి పిల్లాడి యొక్క ఆర్తితో కూడినటువంటి ఏడుపు ఇందనుకోండి అమ్మ వెంటనే గబగబా వెళ్ళిపోతున్నాయి అందుకే ఒక నాను ఉంటుంది పెళ్ళైన కొత్తల్లో ఉన్న ప్రేమ పిల్లలు పుట్టాక లేదండి మా ఆవిడ ఉంటారు పిల్లల మీదకి వెళ్ళిపోతుందంటే ఆ తల్లితనానికి ఉన్న గొప్పతనం అది అందుకనే అమ్మతనాన్ని ఆవిడలోంచి ఉద్భుతం చేస్తున్నాడు శంకరుడు ఎటువంటి మహాక్షండిన స్వామి అందుకని అమ్మతో అంటాడు నువ్వు జగజ్జలని పిల్లలు ఏడుస్తున్నారు తండ్రిని నేను పుచ్చుకోవద్దు పార్వతి అందుకని పుచ్చేసుకుందాం అనుకుంటున్నాను వైపు నుంచి నరుక్కొచ్చాడు హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్ల హరియును జగములు మెచ్చక కరలము వారించు టూలాక్షి మీ అన్నయ్య ఉన్నాడు కదా శ్రీ మహావిష్ణువు నారాయణ నారాయణి రేపు లక్ష్మీ కళ్యాణం ఇందురు కాని అందరూ వచ్చాయని ఆయన్ని దెప్పి పొడుస్తారు నల్లగా ఉన్నాడు పెద్ద పెళ్లి కొడుకు వచ్చాడు నిక్కి వచ్చి ఇంత గొప్పవాడిని ఇంత గొప్పవాడిని పెద్ద వనమాల వేసుకుంటానంటాడు లక్ష్మీదేవిని చూసేటప్పటికి ఇలా బుర్రోజ్ చేశాడు జీలకర్ర బెల్లం పెట్టమని అన్నాడు అప్పుడు ఆయన ఆదుకుని మాట్లాడింది ఎవరో తెలిసా అండి రేపు అద్విపద చెప్తాను మీరు తెల్లబోదురు కానీ వింటే నిజంగాను ఆయన పోలికలతో ఉన్న నల్లటి ఎవరో తెలుసా అండి పార్వతీదేవి నారాయణి మా అమ్మే అందుకే నల్లగా ఉంటుంది పార్వతీదేవి ఆవిడ వచ్చి నారాయణుణ్ణి ఎంత వెనకేసుకొచ్చిందో మీకేం తెలుసు నలుపు నలుపు గొప్పతనం ఎంతో అసలు ఆ నలుపు గురించి మాట్లాడుతుంది నల్లగా ఉన్న వాళ్ళందరికీ అభయమే అలాంటివి చెప్పి ఏ ఏటో నలుపు అంటారు మా నలుపులో ఎంత నాణ్యం ఉందో అని చెప్పుకోవచ్చు అంత నలుపు గురించి చెప్పింది ఆవిడ ఆ రోజున రేపు వస్తుంది ప లక్ష్మీ కళ్యాణంలో చూద్దరు కానీ అందుకని అటువంటి తల్లి కదా ఆ నారాయణుడు నారాయణి స్త్రీ రూపంలో ఉంటే పార్వతీదేవి పురుష రూపంలో ఉంటే శ్రీ మహావిష్ణువు అందుకే ఇద్దరు అలంకార ప్రియులై ఉంటారు ఇద్దరు ఈశ్వరుడి పక్కకే చేరిపోతారు పరమశివుడి పక్కకి అందుకని చిత్రం ఏమిటంటే ఈ పార్వతీదేవి వంక చూసి చెప్తున్నాడు మీ అన్నయ్య స్థితికారుడు లోకాలన్నింటినీ నిలబెట్టాలి లోకాలకు ఇబ్బంది వచ్చింది మీ అన్నయ్య కూడా వచ్చాడు బతక కోరుతాడు బావుమరది వచ్చినప్పుడు పెద్ద అతిథి మరి నేను ఆయన్ని సంతోషపెట్టద్దు ఇవాళ నేను ఆయనకు ఉపకారం చేదు మీ అన్నయ్య ఏమైనా అనుకోడు నయ్య నా వెళ్ళలా అవుతుందో అంటే అందుకని నేను చేసేస్తాను వాళ్ళది ఎంత పవిత్రమైన అనుబంధం అండి ఈ శివకేశవుల మధ్య భేదాలు వాళ్ళకి నోళ్ళు ఎలా వస్తాయో నాకు అర్థం కాదు ఏ పురాణంలో లేనిది అందుకని హరిమది ఆనందించిన హరినా జగంబులెల్ల ఆనందించు హరియును జగములు మెచ్చక గరలము వారించు టొప్పు కమలదలాక్షి భక్షింతు హాలాహలమును రక్షింతును ప్రాణికోట్లు మధుర నేను తినేటప్పుడు ఎలా తింటానో తెలుసా రక్షింతు ప్రాణికోట్లను భక్షింతును హాలాహలము మధుర పలర సమగ్రియన్ వీక్షింపుము నేవు నేడు అని నేను ఇప్పుడు ఒక చిన్న ద్రాక్ష పండు తినేసినట్టు తినేస్తాను పార్వతి ఈ హాలాహలాన్ని దానివల్ల నాకు ఏమైనా ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నాయేమో ఏం భయం లేదు నువ్వు అలా చూస్తుండు ఎలా తింటానో తెలుసా తినేటప్పుడు పండు నోట్లో పడేసుకున్నట్టు పడేసుకుంటాను రక్షింతు ప్రాణికోట్లను ఈ ప్రాణికోట్లన్నింటినీ రక్షిస్తాను ఇదొక దివ్యమైన లీల నా లీల ఈ లీల చూసి మనసులో అనుభవించిన వాడికి రక్షణ అందుకని నాకు ఇప్పుడు కొత్త బిరుదునామం వస్తుంది నువ్వేం చేస్తావో తెలుసా హాయిగా అలా కూర్చుని విక్షింపు నీవు నేడు వికచాబ్జముఖి ఇంత మాత్రం వెంకటికోకం ఆయనకి మా ఏమవుతుందోనని అని చక్కగా సంతోషంగా అలా చూడు నేను ఎలా తినేస్తానో చూద్దాం అన్నాడు అంటే ఆవిడంది సరే మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి భార్యలు సాధారణంగా ఒక మాట అంటుంటారు వాళ్ళకి కొంచెం ఇష్టం లేని పనేమో అనుకున్న దాన్ని చేయడానికి నేను పెద్ద పునాది వేస్తాడు వేసి ఈ సరీ ఈ సరీ అంటే నాకు నోటికి గబుక్కుని వచ్చేస్తుంది ఏదో ఇలా చేస్తే మనకి చాలా మంచిది చక్కగా ఏమిటి మనుష్యులమై పుట్టి చక్కగా మనం చేసిన తర్వాత ఓ పుణ్యకార్యం చేయాలి కదా ఏం పర్వాలేదో అంతకైతే వచ్చే నెల జీతంలోనో ఎక్కడో మనం దాచుకుందాం ఓ వెయ్యి రూపాయలు ఈ నెల ఇలా ఖర్చు పెట్టేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను మళ్ళీ కాలము దేశము అన్నీ కలిసి వస్తాయా అని ఇన్ని చెప్తే ఏమంటుంది ఓహో వీడికి ఉంది అందుకని ఇంత ప్రణాళిక చెప్పాడు మనకు అనుకుని మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి అంటుంది కదండి అలాగే అంది పార్వతీదేవి మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి అంటే కళ్ళు తిరిగి కింద వాడు పరీక్షిత్ ఏమయ్య లోకమంతా హలాహలం బుచ్చుకోమంది ఎంత మంచం మీదున్న మొగుడైనా పిల్లం ఏమంటుంది నా పసుపు కుంకాలు నిలబడితే చాలంటుంది కానీ ఆయనకు నాలుగు మాత్రలు వేసి ఇలాగే ఒకరి అంద అందుకదా అలాంటిది ఆయన థమ్స్ అప్ పుచ్చుకుంటున్నాడా కోకోలా పుచ్చుకుంటున్నాడా హాలాహలం పుచ్చుకుంటున్నాడు ఆవిడ చూస్తే లోకములకంతటికీ పెద్ద ఇల్లాలు పెద్దింటమ్మ అని పేరు పసుపు కుంకాలకు సంబంధించిన విషయం భర్తని హాలాహలం పుచ్చుకోమని ఎలా ఒప్పుకుందయ్యా పార్వతీదేవి అన్నాడు అంటే పోతనగారు వ్యాస వ్యాసభగవానుడు వీళ్ళందరూ పరవశించి చెప్పుకున్న పద్యం మీకు చెప్పాను కదా పోతనగారు ఏదైనా గొప్పది చెప్పవలసి వస్తే చిన్న పద్యంలో చెప్తారు పోతనగారు అన్నారు పార్వతీదేవి శంకరుణ్ణి హాలాహలం పుచ్చేసుకో అని ఎందుకనగలిగిందో తెలుసా మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేలని ప్రజకున్ మింగమని సర్వమంగళ మంగళ మంగళ సూత్రము నెంతమినమ్మినదో ఆవిడ శంకరుడు విషం తాగుతున్నాడనీ తెలుసు విషం తాగితే ప్రమాదమనీ తెలుసు తాగుతున్నవాడు తన భర్తనీ తెలుసు అయినా తాగమంది ఎందుకందో తెలుసా ఆవిడ సర్వమంగళ ఆవిడ అయి ఆవిడ మెడలో మంగళసూత్రం ఉండగా శంకరుడికి ఇబ్బంది ఎందుకు వస్తుందయ్యా తాగేయమంది మంది తన మెడలో ఉన్న మంగళసూత్రమును సర్వమంగళ అన్న దేవత ఉన్నది అందుకే స్త్రీ నిద్రలేస్తే పక్కన ఉన్న భర్త పాదములకు నమస్కరించారు లేవగానే ముంద తాళిబొట్టు తీసి నమస్కరిస్తారు అలా నమస్కరించగలిగినటువంటి స్త్రీల వలన ఈ దేశానికి ప్రపంచవ్యాప్తంగా గౌరవం వచ్చింది లేకపోతే ఎక్కడుందండి ఇటువంటి స్త్రీ జాతి వేరొక దేశంలో ఇవాళ కలిసి ఉంటే కలిసి ఉండడం పప్పు మాడిపోయిందంటే విడాకులు ఇచ్చిపోవడమే కానీ ఎంత ధూర్తుడైనా లేవగానే ఇలా కళ్ళకద్దుకొని అమ్మ సర్వమంగళ నన్ను కొట్టిన గాడిజు కొడుకు కూడా ఇలాగే బతుకుండాలని కోరుతుంది ఆ స్త్రీ ఇది స్త్రీ జాతి ఔన్నత్యం ఈ దేశంలో దీని గురించి తక్కువ చేసి మాట్లాడడం ఎప్పుడూ చేయలేరు పురాణాలు కాబట్టి మంగళ సూత్రము మంగళసూత్రము నెంతమదినదో శంకరుడి జీవనమునకు హేతు పార్వతీదేవి మెడలో మంగళ మంగళసూత్రమని తీర్పిచ్చారు పాతరగారు మా శంకరాచార్య స్వామి అయితే సౌందర్యలహరిలో ఇంకో అడుగు ముందుకేసి సుధామప్యాస్వాద్య ప్రతిభరా మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిఖాద్యాది విశద కరాళం జక్ేళం కబలతస్తన్మూలం తవజనది తాటంక మహిమ అన్నారు అమ్మా ఆనాడు శంకరుడు ఏమిటో వెళ్ళాడు హాలా మింగేశాడని తెలియక వీళ్ళందరూ చెప్పుకుంటారు ఆయన గొప్ప ఏందమ్మా అలా మింగేశాడంటే కారణం నీ చెవులకు పెట్టుకున్న తాటంకాలమ్మా అన్నారు ఆడదాని సౌభాగ్య వస్తువుల్లో చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలు ఒకటి ఎట్టి పరిస్థితులలో భర్తకి చెవికి ఆభరణం లేకుండా కనపడకూడదు స్త్రీ ఏ కారణం చేతనైనా తాటంకములను తీయవలసి వస్తే ఏవి పడితే చెవిలో పెట్టుకుని ఉండడానికి వీలు లేదు అది గండకాలమైతే భర్తకి తీసుకొచ్చేస్తుంది మృత్యువుని ఏవి పెట్టుకోవాలి నాలుగు తాటాకులు తెప్పించుకుని చీల్చుకుని అందుకే అమ్మవారికి సౌభాగ్యత ఇని అని పేరు ప్రపంచంలో ఎనిమిది ఉన్నాయి సౌభాగ్య వస్తువులు వీటిని కాలితో తంతే లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అందులో ఉప్పు ఒకటి అందుకే ఉప్పొద్దు అని కానీ ఉప్పు తగ్గిందని కానీ భోజనం దగ్గర అనరు భోజనం అయిపోయిన తర్వాత చెప్తారు ఉప్పు తగ్గిందని అందుకే ఉప్పు తగ్గిందని ఉప్పు లేదని అనకూడదు కాబట్టి ఉప్పు చివర వేసులు చేస్తారు తప్పించి ఉప్పు అంత మంగళ వస్తువు తెలుసా అండి అందుచేత ఉప్పు పెరుగు అనుములు తాటి చెట్టు ఇలా కొన్ని ఉన్నాయి ఆ తాటాకు ఎందు అమ్మవారి తత్వ ఉంటుంది సౌభాగ్య వస్తువు అందుకే తాటంక మహిమ అంటారు అసలు అప్పుడప్పుడు చెవులో తాటాకు పెట్టుకుంటూ ఉండాలి పూర్వం తాటాకే పెట్టుకునేవారట అందుకే తాటంక మహిమ అంటారు తాళీ అన్నది కూడా తాళా పూర్వం తాటాకు కట్టించేవారు మంగళసూత్రంలో నాకు అప్పుడప్పుడు కోరిక అనిపిస్తూ ఉంటుంది ఉన్నది ఒక్కతే కూతురు కదా కొడుకును అందుకని నా కూతురు పెళ్లికి వీలైతే మగపళ్ళి వారు అంగీకరిస్తే మంగళసూత్రంలో తాటే కూడా కట్టిద్దాం అనుకుంటుంటాను తవజని తాళ తాళ కదా అది కదా సౌభాగ్య వస్తువు అని అందుచేత ఆ తాటి ఆకు ముక్క చెవిలో పెట్టుకుని ఆభరణాన్ని తీయాలి తప్ప అలా ఎప్పుడు పడితే అప్పుడు చెవికి ఉన్న ఆభరణం తీయకూడదు ఒకవేళ తీసిన భర్తకి కనపడకూడదు ఆ చెవికి ఆభరణాలు లేనప్పుడు చెప్పాలి కావండి మీరు కాషేపు నన్ను చూడకూడదు అని చెప్పాలి చెప్పి మళ్ళీ ఆభరణం కడుక్కుని మళ్ళీ పెట్టుకున్నాక భర్తని చూడాలి ఈలోగా గబుక్కుని ఎవరైనా చూస్తారేమోనని తాటాకు పెట్టుకుని ఉండాలి చెవి ఆభరణానికి మన ధర్మశాస్త్రంలో అంత గొప్ప స్థానం ఉంది అది భర్త ప్రాణాన్ని నిలబెడుతుంది చెవి తాటకం సరే అందుచేత అమ్మ మంగళసూత్రమయన్ ఘనగంభీరడు లోక ద్రోహి హుంపోకురమ్మని కింగేల తమల్చి కూర్చి కించి జంబూపలంబున సర్వంకసమన్ మహావిషము నాహారించి హేలాగతిన్ దేవతలందరూ జయ జయధానాలు చేస్తుంటే శంకరా హర హర మహాదేవా అని అరుస్తుంటే సింహాసనం దిగి ఎదురొచ్చే ఎక్కడికి పోతావే హలా హలమా రా అని ఆయన ఎదురిళ్ళి దాన్ని పట్టుకుని చేతిలో పట్టుకుని నలిపి ఉండ చేసి నేరేడు పండంత చేసి గభాల నోట్లో పడేసుకుని మింగిశాడు మింగేస్తే మరి ఆయనకి ఏమైపోలేదా అని అనుమానం వస్తుందేమో వెంటనే పోతన గారు చెప్పారు కదలంబారవు పాప పేరు బడలం ఘర్మాంబు జాలంబు పుట్టదు నేత్రంబులు నెర్రబారవు నిజ చూటా చంద్రుడున్ కందడు వదలాంభోజము వాడ దావిషమును ఆహ్వానించుచో కడిచేయుచో దిగుచుచో భక్షించుచో మింగుచోన్ ఎదురు వెళ్ళినప్పుడు కానీ పట్టుకున్నప్పుడు కానీ ముద్ద చేసినప్పుడు కానీ నోట్లో పెట్టుకున్నప్పుడు కానీ మింగినప్పుడు కానీ వేడి చేసి ఓ పొక్కు పుట్టలేదు ఆయన ఒంటి మీద ఇంత చల్లటి చంద్రుడు కందిపోలేదు పిల్లపాములు ఆయన ఉంగరాల కింద పెట్టుకుంటాడు చుట్టుకుంటాడు ఓ పిల్లపాము వేడిగా ఉందని పక్కకి జారిపోలేదు అలా నవ్వుతూ కూర్చున్నాయి ఆయనకి ఒంటి మీద ఓ పొక్కు ఎక్కలేదు ఓ వేడి చేయలేదు అలా చల్లటి చూపులతో అలాగే ఉన్నాడు శంకరుడి పాదములను నమ్ముకున్నవాడు కూడా హాలాహలం లాంటి కష్టం వచ్చినా అలాగే ఉంటాడు చల్లగా నా స్వామి పాదములు పట్టి ఉన్నాడు కాబట్టి వాడికి బెంగ ఉండదు అందుచేత కానీ గలమునందు హాలాహలము పెట్ట కప్పు కప్పు కలిగి తోరని కడుపు నొప్పి అని సాధురక్షణం విసజ్జనులకు నెన్న భూషణంబు కా దెవరీంద్ర అంటారు పోతనగారు ఆయన నోట్లో పెట్టుకుని మింగుదాం అనుకున్నట్ట ఇక్కడ దాకా వెళ్ళింది కంఠంలోకి ఉదరము లోకంబులకు సదనంబకు టెరిగి చటులకు చటుల విషాఖ్రిన్ కుదురుకునే కంటబిలమున పదిలంబుగా నిలిపే సూక్ష్మఫల సముగ్రి ఎంత మింగేద్దాం అనుకుంటే అయ్యో కడుపు నిండా అధోలోకాలున్నాయి పైన ఉన్నాయి మింగేస్తే అధోలోకాలు కాలిపోతాయని మింగలేదుట కక్కితే ఊర్ధలోకాలు పోతాయి పైకి వదలలేదు కిందకి ఈ కంఠంలో పెట్టుకుంటేట చాలా సంతోషించింది ఎవరోట తెలుసా అండి పార్వతీదేవిటే ఎందుకోట తెలుసా భాగవతంలో లేదు కానీ నేను చెప్ కలిపి చెప్తున్నాను శంకరుడు మహాజ్ఞాని చల్లగా మెరిసిపోతుంటాడు అసలు ప్రపంచంలో అందం ఎవరిదో తెలుసా అండి లింగ లింగపురాణంలో చెప్తారు శివుడి అందం అంటే ఎలా ఉంటుందో సామాన్యమైన అందం కాదయింది అప్రాకృత శరీరం తమ్ అతిమన్మధరూపిణం ఘత రీతి ఘనీభూ తం సచ్చిదానంద విగ్రహం అలా ఉంటాడు ఆయన పేరుకున్న నెయ్యిలా ఉంటాడు అంత చల్లగా అటువంటి మహాత్ముడు మహాజ్ఞాని మెళ్ళో ఓ పూసల గొలుసు కూడా వేసుకోడు బంగారంది పార్వతీదేవో సమస్త ఐశ్వర్యములకు ఆటపట్టు అమ్మవారికి మా ఆయన కూడా చక్కగా ఏమైనా నీల పతకం ఉన్న గొలుసు వేసుకుంటే ఎప్పుడైనా అలా ఉత్తర్యం వేసి కూర్చుంటే అట్టల్లటి గుండెల మీద నీలం పతకంతో గొలుసేసి కూర్చుంటే ఎంత బాగుంటాడో అనుకునేది ఎప్పుడైనా వెళ్ళి అవండి అవ్వండి ఈ పండక్కి ఆ అక్కర్లేదు ఈ పావులు చాలు అనేవాడు నాక అందుకని చంద్రోద్భాసిత శేఖరే స్వరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్తకృత సుందరాంబరధరే త్రైలోక్యసారే హరే మోక్షార్థం కురుచిత్త వృత్తిమలాంకర్మభీ అంటారు శంకర భగవోత్పాదులు ఆయన చేసిన లీలల వల్ల ఆయనకి ఆభరణాలు వచ్చాయి అందుకని నాగాభరణుడు ఆయన అందుకని ఆయన ఏం పుచ్చుకోడు కానీ ఇవాళ కంఠంలో నీలంగా ఉండిపోయిందిట ఆ విషం ఉండిపోతే పార్వతీదేవి అనుకుందిట అబ్బా ఇన్నాళ్ళకి నీలమణి పెట్టుకుంటే కంఠం నీలంగా కాంతి పడి ఎలా ఉంటుందో మా ఆయన అలా ఉన్నాడని పొంగిపోయిందిట లోకం పొంగిపోయిందిట కడుపులోకి తీసుకోలేదు బయటికి వదలలేదు కంఠంలో పెట్టుకున్నాడని లోకం పొంగిపోయిందిట అప్పటి నుంచి ఆయనకు పేరు వచ్చింది నీలలోహితుడు నీలగ్రీవుడు అని ఆయనకి నీలకంఠుడు అని పేరు నీలకంఠ అని పిలిస్తే చాలట ఓహో ఎవడో నేను చేసినటువంటి నీల స్మరించి పిలుస్తున్నాడని పొంగిపోతాట అందుకే హాలాహల భక్షణ కథ హేలాగతి విన్న వ్రాయనెలమిపటింపన్ వ్యాళానల వృశ్చికముల పాడైచట రెట్టి జనులు భయ విరహితులై మూడు ప్రమాదములు హాలాహల భక్షణం విన్న వాళ్ళకి జరగవు ఏమిటో తెలుసా అండి హాలాహల భక్షణం కథ విన్న వాళ్ళకి పావు కరవదు హాలాహల భక్షణం కథని నమ్మిన వాళ్ళకి తేలు కుట్టదు ఇక నేను ఆశ్చర్యకరమైన విషయం చెప్పనా నేను ఒకసారి ఆలాహల భక్షణం చదువుకుని ఓ నాలుగు రోజులు పోయిన తర్వాత మా ఆవిడ భోజనానికి పిలిస్తే ఆలాహల భక్షణం వింటే తేలు కుట్టదన్నారు కదా అని ఏదో ఆలోచిస్తూ మా మా పెద్దాపురంలో మా మామగారి ఇళ్ళల్లో తేళ్ళు ఎక్కువ ఉండేవి నన్ను ఎప్పుడు తేలు కుట్టలేదు అనుగ్రహం వల్ల అందుకని ఎప్పుడున్నా కుట్టేస్తుందేమో అని భయం నాకు అందుకని ఓ రోజు పైన చిడత ఇలా వేస్తూ ఏమిటే అని ఇలా అన్నాను అని ఇలా చూసేటప్పటికీ కరెక్ట్గా గడి ఇలా తిప్పడానికి చెయ్యి ఇలా తిరిగింది తేలు కొండి ఇలా కొట్టింది ఈ వేలు ఇలా దాటిపోయింది కొండి తగిలింది అంటే ఈ వేలు మీద తగలవలసింది అంత గురి చూసి కొట్టినా కొండి తగలలేదు ఆగిపోయింది మీకు ఆశ్చర్యకరమైన సంఘటన చెప్పనండి ఆలాహల భక్షణమే నన్ను రక్షించిందేమో నేను సామర్లకోటలో ఉద్యోగం చేసే రోజుల్లో ఒకసారి స్కూటర్ హెడ్లైట్ వేయడం మర్చిపోయి వచ్చేసాను వచ్చేస్తే పెద్ద నల్ల త్రాచు తిరుగుతుండేది రోడ్డుకు అడ్డంగా పడుకుంది నా వెనక కూర్చున్న ఆయన చూసి ఆమెలో పావు తిరుగుతున్నట్టుందండి అన్నాడు టక్కన లైట్ వేసాను లైట్ వేస్తే ఎదురుగుండ పాం నా ప్రమేయం లేకుండా బ్రేక్ తొక్కేసింది కాలు స్కూటర్ ఆగిపోయింది స్కూటర్కు దరిద్రం ఉంటుంది కాలు తీస్తే బ్రేక్ మించి ఎడంకాలు ఎత్తి స్కూటర్ మీద పెట్టుకుని ఉండడానికి ఉండదు ఎందుకంటే ఓ కాలు కింద పెట్టి ఉండాలి ఇలా ఉన్న పాం ఇలా వెనక్కి వచ్చింది తల అప్పటికి దాని తోకట్ ఉంది పొదల్లోకి ఇలా పడగెత్తింది హెడ్లైట్ కాంతిలో నిజంగా నాకు ఇప్పటికీ మనస్సులో ఉంటుంది ఆ పడగ మెరిసిపోతూ నాలుకలు రెండు ఇలా బయటికి వస్తూ ఎర్రగా ఇలా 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 తిప్పింది తల అక్కడే ఉంది నా పాదం పాదం కింద అది ఆ రోజు కొట్టాలనుకుంటే ఒక్క క్షణం బండి టక్ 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 టక్లాడుతూ చిమ్మ చీకట్లో అలా నిలబడి ఉన్నాను వెనకాల ఆయన గుండెలు ఆగిపోయి రెండు కాళ్ళు పైకి ఎత్తేసుకుని ఆయన కూర్చున్నాడు అది ఇలా ఇలా చూసి ఏమనుకుందో వీడిని నేను చంపకూడదు అనుకుందో ఏమో తల ఉంచుకుని మళ్ళీ ఇటు తిరిగి పొదలోకి వెళ్ళిపోయింది అది వెళ్ళిపోవడానికి అర నిమిషం టైం పట్టిందండి అంత శరీరం ఆనాడు పావు కరవకుండా నన్ను రక్షించిన వాడు నా స్వామి తప్ప ఎవరు రక్షించగలరు ఈశ్వరుడు రక్షించాడు ఆ పూనికతో ఆ భక్తితో చెప్పుకున్నాను తప్ప ఎప్పుడైనా పురాణం చెప్పుకుంటే నేను ఇతర కోరికలతో చెప్పుకోలేదు అట్లాంటి సంఘటనలే నాకు భగవంతుడి పట్ల కృతజ్ఞతని పెంచాయి కాబట్టి యాళానల వృశ్చికముల పాడైచర రెట్టి జనులు భయ భయ విరహితులై అగ్నిహోత్రంలో కాలిపోయే ప్రమాదాలు రావు అందుకే ఎప్పుడైనా ప్రమాదాలు ముంచుకొస్తే ఒక మాట చెప్తారు పోని కనీసం చదవడం రాకపోతే ఇలాంటివి హాలాహల భక్షణ కథ అందుకే ఇలాంటి వాటిని ఏం చేస్తారో తెలుసా అండి బాగా దీర్ఘంగా చెప్పరు ఇది ఓ కాగితం పట్టుకుని మీకేమీ రాకపోయినా ఇక్కడ ఉన్నది ఇక్కడ రాసేస్తే చాలు అగ్నిహోత్రం వలన ప్రమాదం వస్తోందని జాతకంలో ఉంటే ఇది రాస్తే ఏ వేలో కొద్దిగా కాలు గలేస్తుంది అంతంత శక్తులు ఈ ఇటువంటి లీలల ఎందు అది క్షీరసాగర మధనంలో ఆవిష్కరించి వ్యాసభగవానుడు ఫలశ్రుతి చెప్పారు ఆనాడు స్వామి హలాహలాన్ని పుచ్చేసుకున్నారు దేవతలందరూ సంతోషించారు మళ్ళీ బయలుదేరారు ఆనందంతో మళ్ళీ పాలసం